రైట్. పహల్గామా అటాక్ ఏదైతే ఉందో, ఈ పహల్గామా అటాక్లో మన భారతీయులు ఇంచుమించుగా 28 మంది పైగా ఇబ్బంది పడ్డారు. మరి ఇబ్బంది పడిన ప్రతి ఒక్క ఆ యొక్క సైనికులందరికీ కూడాను మనం ఈరోజు ఒక 2 నిమిషాల పాటు మౌనం పాటిద్దాము. ఎందుకంటే సాధారణంగా భారతదేశం యొక్క మనుగడను దెబ్బతీసే విధంగా ఈ యొక్క విధానం కానివ్వండి, వెంటనే నరేంద్ర మోడీ గారు స్పందించి వారికి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సైన్యానికి కూడాను తీవ్రమైనటువంటి విధంగా స్పందించి ఈ పాకిస్తాన్ వాళ్ళందరూ కూడా నీచమైనటువంటి ఆలోచనతో వాళ్ళ జీడిపి మూడింతలు తగ్గినప్పటికి కూడా వాళ్ళకి కనీసం అంటే కనీసం ఇంగిత జ్ఞానం లేకపోతే వారిని ఎలా మనం సంబోధించాలో అర్థం కావట్లా. యుద్ధ నౌకలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఖచ్చితంగా మనం చూడొచ్చు, వార్ అనేది జరగవచ్చు అని అనుకుంటున్నారు. కానీ వారు జరిగితే మాత్రం పాకిస్తాను తన ఉనికిని కోల్పోతుంది, ఒక 60 సంవత్సరాలు వెనక్కి వెళ్తుందని చెప్పి కూడా మరొకసారి తెలియచేసుకుంటున్నాను. ఈరోజు మనం భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా వేగంగా స్పందిస్తూ ఉన్నారు, చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారు కూడా చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. Hats off to Narendra Modi గారు, thank you so much. ఇంకా మన ఆంధ్ర సీఎంస్ అండ్ ప్రతిపక్షం వాళ్ళు కూడా వేగంగా స్పందించడం జరిగింది. ముస్లిమ్స్ వారు, అందరూ ముస్లిమ్స్ అనలేం కానీ కొంతమంది ముస్లిమ్స్ మాత్రం ఇంకా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. దయచేసి పాకిస్తాన్కి మాత్రం సపోర్ట్ చేయకండి. ఎందుకంటే సింధు నది జలాలు ఆపడం అనేది ఖచ్చితంగా మంచి పని చేయడం జరిగింది. వాళ్ళకి మరికొద్ది రోజుల్లో మన ఇండియన్ వాల్యూ ఏంటో తెలుస్తుంది, ఇండియన్ యొక్క విధానం ఏంటో తెలుస్తుంది. ఇండియా మనం చేస్తున్న మోసానికి ఖచ్చితమైన బుద్ధి చెప్పారని చెప్పి కూడా వాళ్ళు మన వైపు చూడాలంటే భయపడే విధంగా చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. నరేంద్ర మోడీ గారు చేస్తారని చెప్పి నమ్ముతూ, విశ్వసనీయత ఉందని చెప్పి కూడా అతని పైన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.